శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం యర్రగుంట్ల పల్లి గ్రామంలో తెల్లవారుజామున 4 గంటల సమయంలో దొంగతనం జరిగింది. బాధితురాలు బయమ్మ ఇంటిలో బీరువాను ఎత్తుకెళ్లి పంట పొలాల్లో విసిరేసిన దొంగలు అందులో నుండి దాదాపు 1,30,000 రూపాయలు నగదు, 3 తులాల బంగారు ఎత్తుకెళ్లినట్లు బాధితురాలు బయమ్మ మీడియాతో తెలియజేశారు. ఈ విషయం తెలుసుకున్న నల్లచెరువు ఎస్ఐ మక్బూల్ బాషా వారి సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఎత్తుకు తినకు అనుకున్నా.
దూరం ఎత్తుకోవడానికి మళ్ళీ పక్కన పల్లి ఉంది కదా బొమ్మ, పక్కన ఆ పల్లి పోతే మళ్ళీ వాళ్ళు కొట్టుకుంటారు.
అంతా అయిపోయింది కదా సార్ బాబునా వీడియో.
ఎత్తపోయేది ఎట్లా?
ఉండే, మీరు ఉండండి, మీరు ఉండండి.
పోమ్మా, అది ఫోన్ పర్వాలేదు, ఫోన్.
అవి మళ్ళీ వచ్చినాయా దాంట్లోకి? దాంట్లోనే ఉన్నాయి.
అందుకే
అందుకు చెప్పినా వద్దా?
లేకపోతే ఈ పక్క రండి, నేను వస్తాను.
అందుకు చెప్పినారు కదా. మీకు భయం ఉంటే మీరు వస్తారా? ఇస్తే మీకు భయం ఉంటే.
ఏమ్మా.
ఏ ఊరు?
ఎర్రగుంటపల్లి. 4 గంటలకు దిగొచ్చినా, వాన పడుతుంటే దిగొచ్చిన, దొడ్లో రాగులు ఇసుకలో రాగి బాణ రాగులు బాణ పెట్టినారు, కంకరలో చెనిక్కాయలు బాణ పెట్టినారు. మళ్ళీ వాకిలు తెరిస్తే బట్టలన్నీ పెరికేసినారు, నీళ్ళ కడవలు పొయ్యి కల్లా పెట్టినారు, కూరగాయల టాన్ అక్కడ పెట్టేసినారు, క్యారీ అక్కడ ఎత్తి పెట్టేసినారు.
ఏంది పోయిందమ్మా ఇప్పుడు నీకు?
బంగారు సమయం.
ఎంత?
3 తులాలు ఉంటుంది అంతా, కమ్మలు, చైన్ సెట్లు, కల్లి బొట్టు.
డబ్బులు?
డబ్బులు 35,000, 1,30,000.
1,30,000. ఎప్పుడు చూసుకున్నాం ఇది దొంగతనం జరిగిందని నీకు?
ఎప్పుడు 4 గంటలకా లేచి చూసి వచ్చిన.
ఎప్పుడు తెల్లారుజానా?
అంతే సార్.
మళ్ళీ ఎవరు చెప్పినారు ఇక్కడ బీరువా ఇక్కడ పొలాల్లో ఉందని?
ఎవరు గొర్రెలు ఇక్కడ వచ్చినారో చూసినారు.
బుట్ట కన్యాదానం బుట్ట కదా.
కన్యాదానం బట్ట నాకు లేనే లేవు. కల్లి బుట్ట.
కమ్మలు అవి కల్లి.
కమ్మారతో వంగింటే ఇరుగు పుట్టింటే తీసేసి దాంట్లో పెట్టుకుంటారు డబ్బీలో. దాంట్లో. ఎవరు ఎట్లా చేసిన.
ఎవరో
ఊర్లో తప్పింది ఎవరు వచ్చింది?
ఎవరో తెలుసు.
రా బాణల్లో ఎన్ని ఉన్నాయి?
ఏంటివి లేవు రాగులు.
అవేం చేసినారా?
అట్లే ఇసుకలో పెట్టినారు బాగా కుదిరిచ్చి.
యువతల ఇసుకుంటే బయట పక్క ఇసుకుంటే
అడ్డంగా సార్, బీరువా తెచ్చుకునే అడ్డం అవి.
బీరువా తెచ్చుకునే కడ్డమయ్యి శనిక్కాయలు కంకరలో పెట్టినారు సార్.
ఇసుకలో పెట్టినారు ఊని వాళ్ళు. అమ్మ.
అన్నీ బయటికి తీసుకొచ్చేసి బీరువా తీసుకొచ్చేసినారా?
తీసుకొచ్చేసినారు. అడ్డమని పక్కకు అవన్నీ వేసేసి క్యారీ కూరగాయటాను బుక్కి ఇటు ఊరిగా వేసింటారంట.
అవునులే.
అది అన్నీ అక్కడ దేశాల కల్లా దీనికి ఎత్తుకొస్తుంది అడ్డం.
ఇది అడ్డమూనే, దీనికి అడ్డమనేమో.
అవన్నీ ఉన్నాయా? మామిడికాయలు, రాగులు అవన్నీ?
ఉన్నాయి. బియ్యం ప్యాకెట్ పక్కన పెట్టినారు.
భీములో కూడా చూసినారంటనే ఉండదేమో డబ్బులు గిబ్బులు.